రైతు సోదరులకు నమస్కారం. మనం ఇప్పుడు వేసవి కాలంలో లోతు దుక్కుల యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో వానాకాలం, యాసంగి అనే రెండు కాలాల లోపల మనకు పంటలను సాగు చేయడం జరుగుతుంది. అయితే మన రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో ఈ వానాకాలంలో వర్షాధారంగా పత్తి కానీ, మొక్కజొన్న కానీ, ఆముదం కానీ అటువంటి పంటలను రైతులు సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ పత్తిని కానీ, మొక్కజొన్నను కానీ, ఆముదం కానీ వంటి పంటలను సాగు చేసిన తర్వాత నేలను అలానే వదిలేస్తున్నారు. దానివల్ల నేల అనేది గట్టిపడి మనకు చాలా ప్రయోజనాలు లేకుండా పోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ వేసవి కాలంలో లోతు దుక్కులను తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ లోతు దుక్కులు అనేటువంటిది వచ్చే వానాకాలంలో వేసే పంటలను బట్టి ఎంత లోతు అనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ లోతు వేర్లు ఉన్నట్టయితే, అంటే పత్తి కానీ ఆముదం కానీ వంటి లోతు వేర్లు సాగు చేసినట్టయితే లోతుగా దున్నుకోవాలి. అదేవిధంగా తక్కువ లోతు కలిగినటువంటి కానీ, మధ్యస్థ లోతు కలిగినటువంటి మొక్కజొన్న కానీ, జొన్న కానీ, వేరుశనగ వంటి పంటలు వేసినప్పుడు 15 నుంచి 20 సెంటీమీటర్ల లోతు దున్నితే సరిపోతుంది. రైతు సోదరులు సాధారణంగా ట్రాక్టర్ సహాయంతో నడిచేటువంటి ఎంబీ ప్లవ్ సహాయంతో మనకి ఈ లోతు దుక్కులను చేయడం జరుగుతుంది. ఈ లోతు దుక్కులు చేసుకోవడం వలన ప్రయోజనాల విషయాలకు వచ్చినట్టయితే మనకు ఈ నేలను మనము హార్వెస్ట్ చేసిన తర్వాత, అంటే పంట కోత అనంతరము అలానే వదలడం వల్ల నేల గట్టిగా తయారవుతుంది. ఇలా నేల గట్టిగా తయారైనప్పుడు ఈ లోతు దుక్కులను దున్నడం వల్ల గుల్లబారిపోయి గాలి ప్రసరణ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఈ గాలి ప్రసరణతో పాటుగా నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం కూడా నేలకు అనేది వంటి పెరుగుతుంది. తద్వారా మనకు వర్షాకాలంలో వచ్చే వర్షాలను ఎక్కువగా నేల కోత గురి కాకుండా నీటిని ఎక్కువ నిల్వ చేసుకునే సామర్థ్యం పెరగడం వల్ల భూమి యొక్క సారం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా కలుపు సమస్య అనేది అటువంటిది ఈ లోతు దుక్కులు దున్నడం వలన మనకు కొంతవరకు అరికట్టవచ్చు. ఈ లోతు దుక్కులు దున్నడం వలన ఉపరితలం పైన ఉండే కలుపు లోపలి పొరలోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా లోపలి పొరలో ఉండేటువంటి విత్తనాలు ఉపరితలంపై రావడం వలన సూర్యరశ్మికి గురి అయిపోయి, ఈ ఎండాకాలంలో వచ్చే సూర్యరశ్మికి గురి అయిపోయి మొక్కలు అనేటువంటి విత్తనాలు కానీ చనిపోతాయి. కాబట్టి మనకు వచ్చే కాలంలో, వచ్చే సంవత్సరము వాటి యొక్క విత్తన యొక్క మొలక శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకు చీడపీడల ఉధృతి కూడా కొంతవరకు తగ్గుతుంది. చీడపీడల యొక్క కోశస్థ దశలు కానీ, లార్వా దశలు కానీ మనము నేలను దున్నినప్పుడు అవి పైన ఉపరితలం వైపు రావడం వలన ఈ అధిక ఉష్ణోగ్రతకు గురి అయిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఈ నేలను వేసవి కాలంలో లోతు దుక్కులు చేసుకోవడం వలన మనకు వచ్చే వర్షాకాలం వర్షాలు స్టార్ట్ అయిన వెంటనే మనకు విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ ఏప్రిల్ మే మాసం లోపల తప్పనిసరిగా లోతు దుక్కులు అనేటువంటివి దున్నుకోవాలి. ఈ లోతు దుక్కులు దున్నుకొని మంచి ప్రయోజనాలు పొందవచ్చు.